శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. శ్రీమన్లక్ష్మీ నృసింహానుగ్రహకటాక్షబలసిత్యర్థం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి, పాత బంధాలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఈ ఫిబ్రవరి నెలలో ఏమన్నా బయటపడేటువంటి ఆలోచనలు ఉన్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో వీరికి ఏ విధమైనటువంటి ప్రమాదాలు జరగబోతున్నాయనే విషయాన్ని కనుక మనం పరిశీలనలోకి వస్తే, ముందుగా కన్యారాశి వారు ఫిబ్రవరి నెలలో ఏ విధమైన ఫలితాలు చూడబోతున్నారు అన్న విషయంలో ఎవరెవరు కన్యారాశిలోకి విచ్చేస్తారు అనగా ఉత్తరా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా హస్తా నక్షత్ర నాలుగు పాదాల వారు, ఇక చిత్తా నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు కన్యారాశిలోకి విచ్చేస్తారు. కన్యారాశి వారు వీరి ఆలోచన ధోరణి గోచార రీత్యా మనం చూసినట్లయితే కనుక ప్రతి విషయాన్ని ఎక్కువ ఆలోచనతో, అత్యంత జాగ్రత్తతో, మన వల్ల ఏ తప్పు జరగకూడదు అనేటువంటి ఒక నిబద్ధతతో, తాము చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఏకాగ్రతతో ఫిబ్రవరి నెలలో నిర్వర్తిస్తూ ఉంటారు. వీరి ఆలోచన ధోరణి పూర్తి విభిన్నంగా ఉంటుంది. ఫిబ్రవరి నెలంతా కూడా కన్యారాశి వారి యొక్క ఆలోచన ప్రతి దాంట్లోనూ నాదంటూ ఒక మార్కు ఉండాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఆ యొక్క సమాజంలో కానీ మీరు చేసేటువంటి పనుల్లో గాను ఇది ఇతనే చేశాడు అనేటువంటి ఒక ప్రత్యేకతను అయితే కోరుకుంటూ ఉంటారు. ఆర్థిక విషయానికి వస్తే కన్యారాశి వారు ఈ నెలలో కాస్త ఊరట కలుగుతుంది. అప్పులు తీర్చేయడం, పైగా కొత్త అప్పు చేయకూడదు అనేటువంటి నిర్ణయానికి రావడం, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి అనేటువంటి వ్యవస్థలోకి రావడం, ఖచ్చితంగా వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనే దృఢ సంకల్పంతో వ్యాపారాలు ప్రారంభం చేసే విధంగా అడుగులు పెట్టడం, మీ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించుకుని మీ స్థితిని మార్చుకునేటువంటి అవకాశం లభించడం జరుగుతూ ఉంటుంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే జనాల్లో ఆకర్షణ కొంచెం తగ్గుతూ ఉంటుంది. క్యాడర్ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఎక్కడా లభించడం లేదు. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా మీకంటూ ఒక ప్రత్యేకత గుర్తింపును ఏర్పరచుకుంటుంటారు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడ్డము, మంచి అవకాశం రావడము, ఇన్ని రోజులు మీ శ్రమకి గుర్తింపు లభించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
ఈ కన్యారాశిలో వారు వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారు పరోక్షంగా వ్యాపారాలు చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. వ్యాపారాల విషయానికి వస్తే కనుక స్టీలు, మెటల్కు సంబంధించి కానీ, లేదా పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ, కోళ్ళు మేకలు పెంపకాలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్న వారికి ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి కలిసి వచ్చేటువంటి సూచనగా ఉంది. ఎవరైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి వీరు కోర్టు వరకు ఈ భార్యాభర్తల దంపతుల మధ్య గొడవలు జరుగుతున్నాయో కోర్టు వరకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఈ నెలలో వచ్చేటువంటి అవకాశం ఎక్కడా లభించడం లేదు. అనవసరంగా రేపు ఎల్లుండో వాయిదాలో మీ పేరు వస్తుంది, నాకు ఇంత కట్టు, నేను అక్కడ సమస్య పరిష్కారం చేస్తాను, సమస్యను మొత్తాన్ని కూడా పరిష్కారం చేసి నీకు అనుకూల వాతావరణాన్ని ఏర్పరుస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఉంటారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో కన్యారాశి వారు నమ్మద్దు. ఇక స్థిరాస్తుల విషయానికి వస్తే చక్కగా మంచి స్థిరాస్తిని కొనుగోలు చేసేటువంటి మార్గంలో మీ ఆలోచన ఉంటుంది. చరాస్తుల విషయంలో అంతగా ఏకాగ్రత చూపించరు. పైగా ఏ కార్యక్రమంలో అన్నా సరే మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఈ సమస్యకి ఏ పరిష్కారం అయితే లభిస్తుందో దానివల్ల అందరూ బాగుంటారో అటువంటి నిర్ణయమే నేను తీసుకోవాలి అనే నిర్ణయాల్లోకి వస్తుంటారు. ఏ పనినన్నా సరే కీడించి మంచించాలి అనేటువంటి విధంగా, ఇది ప్రమాదం జరిగితే ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటి ముందుగా ఆలోచించి కానీ మీరు ఏ సమస్యని కూడా తలెత్తుకోరు. పైగా ఎక్కడైతే మీకు ఇంతకుముందు అవమానాలు జరిగాయో ఆ అవమానాలు జరిగిన ప్రతి చోట కూడా మీరు సబాష్, నీ వల్ల ఈరోజు ఈ సంస్థ నిలబడింది అనేటువంటి మాట అనిపించుకుంటుంటారు. మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మిమ్మల్ని గౌరవించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక కన్యారాశి వారు ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువు మీ పక్కనే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా ఉన్నాడు. అతని వల్లే ప్రమాదం జరిగి అతను తప్పుకుని మిమ్మల్ని ప్రమాదంలోకి తోసిపుచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. వ్యాపారం, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో ఫిబ్రవరి నెల ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. పైగా కన్యారాశి వారు ఇంతకుముందు మీరు విడిచిపెట్టిన పాత బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరే కావాలని మీరే వెళ్ళి వారిని నిద్రలేపుకుని మళ్ళా ఆ బంధాన్ని కొనసాగిద్దాం అనేటువంటి నిర్ణయం తీసుకుంటారు. అది చాలా తప్పుడు నిర్ణయం. రానున్న రోజుల్లో మీరు ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల అనేక ఇబ్బందులు పాలవుతుంటారు. ఆ ఇబ్బందులు పరిష్కారం లేక ఎందుకు వచ్చిందిరా నాయన ఈ జీవితం అనేటువంటి మాట కూడా అనిపించుకుంటుంటారు. కాబట్టి మీ పాత బంధాలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఫిబ్రవరి నెలలో మీరు మీ అంతటగా మీరు వాటిని మళ్ళా కొనసాగించకండి. ఒకవేళ వారంతటి వారు వస్తే సరే ఉండు అని చెప్పండి తప్ప మీరంతా మీరు పాత బంధాల్ని ప్రోత్సహించవద్దు. ఇక ఆడవారి విషయానికి వస్తే ఎక్కడైతే మిమ్మల్ని అవమానించారో అక్కడ మరొకసారి అవమానపడే విధంగానే ఉంటుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. సంతానం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ నెల గోచరించడం లేదు. వివాహం కొరకు చూసేటువంటి వారికి మాత్రం ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వివాహం చూసుకోవడానికి శ్రీకారం చుట్టండి. అక్కడ నుంచి మీ జీవితాల్లో కొన్ని మార్పులు సంభవిస్తున్నాయి కాబట్టి ఈ ఇరవై ఎనిమిదో తారీఖున సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహంతో వివాహానికి శ్రీకారం చుట్టండి. అంతేగాని ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి ఏ సంబంధాన్ని కూడా మీరు ఒప్పుకోవద్దు. వచ్చేటువంటి సంబంధాలన్నీ కూడా మీకు విరుద్ధంగా, మీ ఆలోచనలకి విభిన్నంగా ఉంటున్నాయి. కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సంబంధాల్ని ఒప్పుకోవడం కానీ, మన పిల్ల మన పిల్లాడు అనిపించుకోవడం కానీ, మాటలు మాట్లాడుకోవడం కానీ చేయకుండా ఉండడం చాలా మంచిది. ఇక కన్యారాశిలో వారు మీ తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి రాకపోగా ఆర్థిక ధనంలో ఇతరులను నమ్మి మీరు ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. కొంచెం చూసి మీ యొక్క ధన వ్యవస్థలో ఆలోచన చేసి డబ్బులు పెట్టుబడి పెట్టండి. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు రైతులకు మాత్రం మొదటి అంకంలో అద్భుతంగా కలిసి వస్తుంది. రెండో వారం నుంచి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరైతే ఉద్యోగ ప్రాప్తి కోసం చూస్తున్నారో వారికి ఫిబ్రవరి మూడో వారంలో శుభవార్త అయితే వినడం జరుగుతుంది. ప్రమోషన్ల కోసం ఉన్నటువంటి వారు మీ ప్రమోషన్లో ఆగి మీరు అనేకమైన ఇబ్బందులు పడేటువంటి విషయంలో నడుస్తుంది. ప్రమోషన్ లిస్టులో మీరు ఉన్నా సరే మిమ్మల్ని కావాలని తప్పిస్తూ ఉంటారు. కాబట్టి ప్రమోషన్ల కోసం బాగా ఆశపడేటువంటి వారు ఈ నెలలో ప్రమోషన్ రాదు అనేటువంటి నిర్ణయాన్ని మీ మైండ్కి మీరు యాక్సెప్ట్ చేసుకోండి. అంతేగాని ప్రమోషన్ లిస్టులో నేను ఉన్నాను కదా, నాకు ఖచ్చితంగా వస్తుంది అనేటువంటి మాట మాత్రం అనుకోవడానికి వీలు లేదు. వచ్చిన తర్వాత వచ్చింది అనుకోవాలి. వచ్చిన తర్వాత కూడా మీరు మరొక ప్రదేశంలో జాయిన్ అయితేనే మాత్రమే మీ ప్రమోషన్ కన్ఫర్మ్ అయ్యిందని చెప్పుకోవాలి తప్ప మీరు జాయిన్ అవ్వకుండా ప్రమోషన్ లిస్టులో నేను ఉన్నాను కదా అనేటువంటి నిర్ణయం మాత్రం ఎక్కడా కూడా తీసుకోవద్దు. ఇక కన్యారాశి వారు ప్రేమ వివాహాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి వారు ఎక్కువగా లభిస్తున్నారు. పైగా కన్యారాశిలో వారు వ్యాపార విషయంలో పరోక్షంగా కనుక ఉన్నట్లయితేనే మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు.
ఈ కన్యారాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది. ఒకవేళ ఇవి ఏవీ లేకపోతే మీ ఫోటోని పంపించడం, దాని ద్వారా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం, దీని అనుగుణంగా మీ పూర్తి జాతకాన్ని, అసలు ఉద్యోగంలో ఎప్పుడు స్థిరత్వం పొందుతారు, సంతాన ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, వివాహం ఏ యోగం ఉందా లేదా, ఈ సంవత్సరమైనా సరే మీరు అనుకున్నటువంటి గోల్స్ మీరు రీచ్ అవుతారా, మీరు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది, ఒకవేళ వెళ్ళలేకపోతే పరిష్కారాలు ఏమి చేయాలి, అసలు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సమాజంలో ఈ సంవత్సరంలో ఎప్పుడు లభిస్తుంది అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు విశదీకరించి చెప్పడం జరుగుతుంది. పైగా కన్యారాశి వారు గోచార రీత్యా ఫిబ్రవరి నెలలో ఏ విధమైన నియమాలు పాటించాలి అనేటువంటి విషయానికి వస్తే ప్రతిరోజు కూడా కన్యారాశి వారు ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలంలో ఏదన్నా శివాలయంలో చండీ ప్రదక్షిణ గావించి ఈశ్వరుడికి నమస్కారం గావించుకుని పది నిమిషాలు శివాలయ ప్రాంగణంలో ఉండి నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి భస్మాన్ని అడ్డంగా ధరించండి, అద్భుతంగా కలిసి వస్తుంది. పైగా ఈ కన్యారాశి వారు ఈ నెలంతా కూడాను శివాలయాలను దర్శనం చేయడము, శివారాధన చేయడము అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. వీలుంటే ప్రతిరోజు కూడా శివాలయంలో కొబ్బరి నూనెతో తెల్లటి ఒత్తుతో దీపారాధన గావించండి, పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఉంటుంది.